అర్ధనారీశ్వర ఓ పరమేశ్వర, అన్వేషించాను నిన్ను చూడ ఈశ్వర. ఓ అందమైన జంగమా అమరనాథ లింగమా, అందమైన జంగమా అమరనాథ లింగమా, అర్ధనారీశ్వర ఓ పరమేశ్వర, అన్వేషించాను నిన్ను చూడ ఈశ్వర. హిమగిరి మందిర గిరిజా సుందర, నిరీక్షించు నా కనులకు కానరాహరా. హిమగిరి మందిర గిరిజా సుందర, నిరీక్షించు నా కనులకు కానరాహరా. అదించు కన్నులకు అభయమీయవేమిరా, అదించు కన్నులకు అభయమీయవేమిరా. ఈశా మహేశ ఉమాశంకర, ఈశా మహేశ ఉమాశంకర, అర్ధనారీశ్వర ఓ పరమేశ్వర, అన్వేషించాను నిన్ను చూడ ఈశ్వర. ఓ అందమైన జంగమా అమరనాథ లింగమా, అర్ధనారీశ్వర ఓ పరమేశ్వర. గంగాధరహర గౌరీ శంకర, గమ్యము నేను చేర సాయమీయరా. గంగాధరహర గౌరీ శంకర, గమ్యము నేను చేర సాయమీయరా. నిన్ను చూడ ధ్యాస మదిలోన ఆశ, నిన్ను చూడ ధ్యాస మదిలోన ఆశ. ఈశా మహేశ సర్వేశ్వర, ఈశా మహేశ సర్వేశ్వర, అర్ధనారీశ్వర ఓ పరమేశ్వర, అన్వేషించాను నిన్ను చూడ ఈశ్వర. హిమగిరి పైన నీ విహరిస్తావని భక్తులంతా చెప్పుతుంటే నే వింటిని. హిమగిరి పైన నీ విహరిస్తావని భక్తులంతా చెప్పుతుంటే నే వింటిని. హిమగిరి కొస్తిని ప్రార్థన చేస్తిని, హిమగిరి కొస్తిని ప్రార్థన చేస్తిని. ఈశా మహేశ విశ్వేశ్వర, ఈశా మహేశ విశ్వేశ్వర, అర్ధనారీశ్వర ఓ పరమేశ్వర, అన్వేషించాను నిన్ను చూడ ఈశ్వర. ఓ అందమైన జంగమా అమరనాథ లింగమా, అర్ధనారీశ్వర ఓ పరమేశ్వర.
నవగ్రహ అధిపతి వ్రాసితి నీ కృతి, మనసారగిల రాజు చేసిన స్తుతి. నవగ్రహ అధిపతి వ్రాసితి నీ కృతి, మనసారగిల రాజు చేసిన స్తుతి. రాలేదు పశుపతి ఆలించు నా స్తుతి, రాలేదు పశుపతి ఆలించు నా స్తుతి. నీవైనా చెప్పమ్మ మా పార్వతి, నీవైనా చెప్పమ్మ నా పార్వతి. అర్ధనారీశ్వర ఓ పరమేశ్వర, అన్వేషించాను నిన్ను చూడ ఈశ్వర. ఓ అందమైన జంగమా అమరనాథలింగమా, అందమైన జంగమా అమరనాథలింగమా. అర్ధనారీశ్వర ఓ పరమేశ్వర, అన్వేషించాను నిన్ను చూడ ఈశ్వర. హర హర మహాదేవ శంభో శంకర హర.